హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మా ఊరికి దగ్గరలో ఉన్న చిన్న తిరుపతికి అయితే వెళ్ళబోతున్నామండి. సో ఈ వీడియో మీకోసమే, చూసేయండి. గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇవన్నీ అయితే షాప్స్. ఇక్కడ మనకి పూజకు సంబంధించినవన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడ గాజులు, పిల్లలకు సంబంధించిన బొమ్మలు కూడా ఉంటాయి. ఇదైతే మండపం అండి. ఇదివరకు పెళ్ళిళ్ళు అయితే ఇక్కడే జరిగేవి. స్వామివారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంది, అసలు ఖాళీ లేదు. సో తొలిమెట్టు దగ్గర నుంచి పైకి వెళ్ళిపోదాం. మీరు ఎప్పుడైనా వచ్చారా? వస్తే కామెంట్ చేయండి, రాకపోతే ఒకసారి విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. దక్షిణ గోపురం దగ్గరికి వచ్చేసాం. ఇదైతే తూర్పు గోపురం అండి. చూసారు కదా, ఫుల్ రష్ ఉంది. ఇక్కడ అయితే అన్ని అవతారాలు కనిపిస్తాయండి. ఇక్కడైతే అమ్మవారి శారీస్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా షాప్స్ ఉంటాయండి. చూసారు కదా, ఫుల్ రష్గా ఉంది. పిల్లలకు సంబంధించిన అన్ని టాయ్స్ ఇక్కడ దొరుకుతాయండి. గోశాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూసారు కదా, ఇదే గోశాల. పార్కింగ్ ఏరియా అండి ఇది. ప్రసాదాల కౌంటర్కి వచ్చేసాం. ఇప్పుడైతే అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ దేవస్థానం బస్సెస్ కూడా అవైలబిలిటీగా ఉంటాయండి. ఇక్కడ లొకేషన్ చూసారా, చాలా బాగుంది. అన్న ప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసామండి.
అన్నప్రసాదం దగ్గర వకులమాత అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చండి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.